హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి డైలీ కాకులు అయితే వస్తాయి. డైలీ మార్నింగ్ 5 ఓ క్లాక్కి మేము ఇలా కాకులకి అన్నం పెడతాము. చూడండి ఫ్రెండ్స్. అన్నం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. అన్నం పెట్టంగానే వచ్చి తింటాయి, వాటర్ కూడా తాగుతాయి. చూడండి ఎన్ని కాకులు వచ్చినాయో. ఇలా మీరు డైలీ పెట్టి అలవాటు చేస్తే అవి డైలీ టయానికి అన్నం కోసం వచ్చేస్తాయి. ఈ విధంగా కాకులకి అన్నం పెట్టడం చాలా మంచిది ఫ్రెండ్స్. మీ ఇంట్లో అన్నం వేస్ట్గా మిగిలిపోయి ఉంటే పడేయకుండా వాటికి ఒక చెక్క లాంటిది ఏర్పాటు చేసి ఒక గిన్నె పెట్టి అన్నం పెట్టండి. మనం ఉన్నా లేకపోయినా అవి తినేసి వెళ్తూ ఉంటాయి. Thank you. Water కూడా తాగుతాయి పక్కనే.